అది కింద కనపడి
ఏం కాదు.
సరే.
బాగున్నారా?
బాగానే ఉంది.
తిన్నారు ఇద్దరు? సరే ఇంట్లో బండి కూర్చోండి. నువ్వు వాళ్ళందరూ నేను పోయి మంచిగా చేస్తా.
దాన్ని మ్యూట్లో పెట్టరు దాన్ని. కూర్చోండి రా,
నేను నమ్మి ఇప్పుడు వాడి
మన లోన్ ఉన్నారు కదా, కూర్చోండి.
పేరంట మా అమ్మాయిలో అప్పుడు వెళ్ళిపో, ఉండకూడదు కొంచెంసేపు.
తాగు.
ఇంట్లో కొత్త పెళ్ళి కూతురు
అత్తమ్మ, పెద్ద అత్తమ్మ.
మరి చేప పోతున్నా, వెళ్ళిపోతున్నా.
అది బీకెళ్ళి ప్లగ్ బీకెళ్ళి దానికి అర్థం అవుతుందమ్మా.
ఏది ఏం సంగతులు?
చూపియాలి.
బాగున్నారా?
ఎన్ని రోజులు నేను మా అబ్బాయిని వదిలిపెట్టి
బుజ్జి టీ బాబుజీ.
ఎంతమంది అక్క చెల్లెలు మీరు? ముగ్గురా? నువ్వేనమ్మాయి?
అసలు నేను వీడియో ఆఫ్ అన్నది సరే బాగా.
పెద్ద అమ్మాయా? పర్వాలేదు, తిన్నారా?
కట్ చేస్తాడు.
చేస్తారు. ఇది అన్నయ్య చేయమన్నాను నేను కూడా.
ఏం చదివిన?
నేను బాగా అనుకోవాలా.
పెద్దదినా? మీ అక్కయ్యలు అమ్మాయిలు
లేదు అన్నయ్య చేస్తుంది.
నాది నాది చిన్న.
నీదా నాదిగా
బాగా
రాలేదా? ఎందుకని?
వాళ్ళ తరఫున ఎవరు చనిపోయిన
మీ చెల్లెలు వచ్చిందా?
ఇలా జాయితీ తీసి బిడ్డ బాబాకు.
సరే. ఏం పని పోతున్నారు మీ నాన్నలు?
నాన్న ఆటో ఉంది.
ఆటో పోతున్నాడా?
ఆటో ఉందా?
ఆటో నడుపుతాడు
పొలం ఎంత ఉంది?
పొలం లేదు.
పొలం లేదా?
గట్టి చెప్పు.
మా కింద అది గట్టిగా చెప్పమ్మా.
చెవిటి ఆమెకి ముసలాం కదా.
ఆ రోజు ఆ అమ్మాయి వచ్చిందని
మీ చెల్లెలు అయితే ఉండమనకూడదు 10 రోజులు ఏడా నువ్వు చేసుకోవచ్చు కావచ్చు.
రాలేదు.
అది కొత్త కదా, కొద్దిగా నీకు తోడు ఉంటుంది ఒక వారం.
ఎవరిని చేసి వచ్చా కదా, బడికి పోదు.
చెల్లెలు బయటకు పోవట్లేదు అమ్మాయి కాడ.
బడి పట్ల లేకపోతే చేసుకొచ్చు కాబోయా.
దోపేస్తున్నాడు.
చేసుకొచ్చాక ఏంది బడి మానేసిందా? ఇటు రావాలని
అసలు ఆపింది అంటే ఇంట్లో అన్నం కూర లేదని వంట
ఎప్పుడు మంటాల్సిందా మీ నాన్న
వాళ్ళ నాన్నకి అమ్మాయికి పెళ్ళైంది కదా, ఇంకా అమ్మాయి
నమ్మలేదా?
చనిపోయింది.
వాళ్ళ అమ్మ లేదా? వాళ్ళ నాన్న నడపడదే.
నాకు తెలియదు.
మా అమ్మ చిన్నప్పుడే చచ్చిపోయింది. చిన్నప్పుడే. నీకు తెలుసా అమ్మాయి మేము చనిపోయింది?
నీకు ఎంత వయసు ఎప్పుడు చనిపోయింది?
అప్పుడే 13 అంటే ఉండి ఉంటుందా?
13 ఈ మధ్యన?
ఇంకా 4-5 సంవత్సరాలు ఏమో.
అంటే 5 సంవత్సరాలు.
అదే అదే సరే.
ఏముంది పెళ్ళని పిల్ల.
ఏ బాబు నాన్న కూర్చున్నాను.
పలకరిస్తారులే.
ఏంటిరా?
మా బుజ్జి కంటే ఎక్కువ ఉన్నాడు, ఎక్కువ.
ఏమి 500 చేశాను. ఎందుకని నీకు లేవా? తీసింది బాగున్నారమ్మా? బాగున్నారు. ఎంతసేపు అయింది వచ్చి మీరు?
క్లారిటీ రావట్లే, ఎటు నుంచి వెళ్తురు పడుతుంది.
రేపు పొద్దున రండి సరేనా? రేపు పొద్దున వచ్చండి మీరు.
అలా మనం కూడా
ఇంక భోజనం కూడా ఇక్కడే మీకు రేపు, సరేనా? రేపు రండి.
రేపు ఆల్రెడీ ఏడే మ్యారేజ్ రేపు.
అవును కదా.
రేపు రేపు పొద్దున్న అన్నమే చేస్తారు కదా.
పొద్దున్న నువ్వు మధ్యాహ్నం
ఓ అన్నీ ఇట్లా వచ్చినాయే.
అందుకే పొద్దున్నే చేసామనుకో తొందర.
అదే మనం పొద్దున చేసుకుందాంలే.
పొద్దున్నే
పొద్దునే టిఫిన్ చేసుకుని పొగులు అన్నం చేస్తారు కదా.
అదే అదే
ఏడు ఉప్మా ఉంది కదా, వచ్చి రాగానే పొద్దున్న లేవాలి,
అదే మరి ఆ పని చేస్తే
పని చేద్దాం మనం, సరిపోద్ది.
ఇంట్లో పని చేసుకొని.
అన్నం వాళ్ళు పొద్దున్న చేస్తారు మగపిల్లడు పిల్లలు.
గుండు పెట్టుకున్నా కూడా తప్పే సార్ స్కూల్లో. కటింగ్ చేసినా
అబ్బా నసు మీద గడుపులే వస్తుంది బావా.
మళ్ళీ వస్తాను ఇప్పుడు సైడ్
రేపంతా ఏడే ఉంటారులే. ఆ పిల్ల రాని దూసుకొని లగెత్తుకుంటా పోతున్నాడు.
మనకి ఇటువరా, అటు జాగ్రత్తగా ఇటు దించు.
ఇటు దించు, అటు మేము వచ్చేటప్పుడే కూడా జారింది.
అయ్యా అదంతా జాగ్రత్త ఉంది, స్కిడ్ అవుతుంది. ఇటు నుంచి పోతే కొద్దిగా ఇటు పోమా, వాడికి వెళ్ళు.
అలా ఒక రాయి వేయొచ్చుగా.
నువ్వు పక్క తీసుకుని వెళ్ళరా.
జాగ్రత్తగా వెళ్ళండి.
స్టాండ్ చేయా, ఎందుకు మెట్లు కట్టి రెడీ.
నీ చెప్పులు ఎత్తుకోండి ఇక.
నీలా చేసా పట్టుకుని రా పిల్లలు, పట్టుకొని పట్టుకొని లాక్కుపోయావు. సరి పట్టుకో గట్టిగా. జాగ్రత్త. ఈ మెల్ల తిప్పట్లేదు.
అయ్యా కర్రీ ఇది ఇప్పుడు కర్రీ fry.
కర్రీ ఫ్రై ఫ్రై
అదిగోండి పసుపు, తగినంత కారం, అలానే టేస్ట్కి సరిపడంత సాల్ట్.
పడుతుంది. టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలా.
ఇంకా తీసుకో.
దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి అండ్ ఉల్లిపాయ,
ఉల్లిపాయ కూడా, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ గడ్డ.
ఎర్రగడ్డ.
దీన్ని మొత్తం బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలా, మ్యారినేట్ చేసుకోవాలి.
మ్యాగ్నేట్ కాదు, మ్యారినేట్ చేసుకోవాలి.
మనం కర్రీ చేసుకోవాలి కదా, కర్రీ చేసుకోవడానికి అయితే ముందు ఒక తెప్పాలు పెట్టుకోవాలి. దాంట్లో
ఒక తిప్పాలు పెట్టుకోవాలి.
అది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ హీట్ ఎక్కిన బావ దాన్ని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ఉల్లిగడ్డ మెత్తగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకుందాం. అదిగోండి ఫ్రై ఫ్రై. సరే, నన్ను ముందు మనం ఫస్ట్ కర్రీ చేసుకుందాం. దీన్ని వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకుందాం. అలానే కర్రీ ఏంది అట్లా వేసినా అట్లే బాగుండిద్దా?
తొందరగా వేస్తాడు కూర అంతా అయ్యాక రెబ్బ తీసి పక్కన పెడదాం.
మ్యారినేట్ చేసింది అయితే నేనైతే కర్రీకి అనుకున్నాను, కాదనమాట. ఈ ఫ్రైకి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాము. అలానే పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ అండి కర్రీకి ఇది అనమాట. ఇప్పుడు అలానే దీంట్లోకి పసుపు ఎప్పుడైనా కొంచెం పచ్చివాసన వచ్చింది కదండి, అందుకని చెప్పి ముందే వేసుకోవాలి. తగినంత పసుపు కొంచెం వేసుకున్నా ఎక్కువగానే వచ్చింది అనమాట పసుపు. తగినంత పసుపు వేసుకొని బాగా కలిపుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత మన చికెన్ ముక్కలు వేసుకుందాం. అదైతే మేము ఉడకబెట్టలేదండి, ఇప్పుడు దీంట్లోనే ఉడుకుతాయి బాబు. ఇవి మగ్గుతున్నప్పుడే ఇంకంటే బుడబుడ దీంట్లో వాటర్ సపరేట్ అయ్యి మగ్గుతున్నప్పుడు మన టమాటాలు కారం అవి వేసుకునేది చూపిస్తాను, సరేనా? చూడండి. అలానే ఉప్పు ఇప్పుడు వేసుకుంటే మొక్కలో పట్టిద్ది. మేము ఉప్పు కాదండి, సాల్ట్ అనమాట ఇంట్లో వాడేది. సరిపడంత ఉప్పు ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపుకుందాం. ముక్కలో బట్టే పెట్టుకుందాం.
కర్రీ ఎలా ఉందో చూద్దాం. మోదిబా అదిగోండి మన కర్రీ అయితే. దాంట్లో టమాటాలు కూడా వేసుకుంటే వాటితో పాటు మగ్గుతాయి, చికెన్ ముక్కలతో పాటు. అవి వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకుందాం. మొత్తం బాగా కలిదిప్పుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టు. చెవులు పట్టుకో.
చూసారు కదా, మా అమ్మగారు అయితే ఇప్పుడు నైట్ టైంలో ముగ్గేస్తుంది. ఎందుకని ఇప్పుడు అందరూ సందేహపడుతూ ఉంటారు. సో అయితే మీకు చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. అయితే మీరు ఒక ఎవరైనా గెస్ ఉంటే కామెంట్ చేయండి.
ఆచాక
మధ్యలో చేస్తుందిలే. ఆ ముగ్గులే నేర్చుకున్నావు, ఎంత బాగా వేస్తున్నావా? ఏ ముగ్గు? 10 చొక్కుల ముగ్గ, 100 చొక్కుల ముగ్గ
ఇది నలుగు ముగ్గు.
చెప్పేదమ్మా.
ఆంకలు చూపిరా, నాన్న చూస్తుందిగా.
నాన్నగారు నువ్వు చెప్పేది
నేను చెప్పే నలుగు ముగ్గు అని చెప్పాలి.
నలుగు ముగ్గు.
నలుగు ముగ్గ. ఇంతకు ఎవరికి నలుగు?
అబ్బాయికి, మా చెల్లెల కొడుక్కి.
ఆహా, ఓకే, ఏ దశ అన్నకా? సో ఓకేనండి, మన కొత్త పెళ్లి కొడుకుని అయితే పరిచయం చేస్తాను, చూస్తానండి. మా అమ్మ ముగ్గు నచ్చినట్టయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు ఈ రకం ముగ్గులు ఏమైనా వేస్తారు? మా అమ్మ ముగ్గు ఎక్స్పర్ట్ అండి. అయితే మీకు పెళ్లి కొడుకుని చూపిస్తా.
నా చేత వేసా, చాలా నిమిషాలు బాగా వేసా,
మొత్తానికి వేసి చూసారా?
వేసా, చాలా నిమిషాలు బాగా వేసా.
మొత్తానికి వేసి చూసారా? అది గ్రేట్ మొత్తానికి అయితే. ఓకే అండి, మొత్తానికి అయితే మా అమ్మగారు వేసే ముగ్గు చూపించాను కదా. సో అయితే ఇప్పుడు మన కొత్త పెళ్లి కొడుకుని అయితే చూపిస్తాను, చూసేయండి. మా అన్నయ్య అండి, మా అన్నయ్య అయితే తమ్ముడు తల్లే. అయితే నేను జస్ట్ అన్న అన్న అని ముద్దుగా పిలుస్తూ ఉంటాను. సో అయితే మా అన్నయ్య రేపు పెళ్ళి అండి. రేపు అన్న, రేపు డేట్ ఎంత అన్న? 8 కదా? రేపు 8 అండి. సో అయితే మళ్ళీ మీరు కామెంట్ పెట్టారు, ఏంద్ర బాబు మీరు వర్షాకాలంలో చేసుకుంటారా అంటారు. కానీ మాకు ఈ టైంలో బాగా ఫేవరబుల్గా బాగా కుదిరిద్ది, అందుకే చెప్పి ఎవరికైనా కానీ ఒక టైం కుదిరితే మాత్రం ఆ టైంకి అయిపోతాయి. సో అయితే రేపు మామిడి పెళ్ళి అండి. పల్లెటూరులో కామన్గా పెళ్ళికి ముందు పెళ్ళి కొడుకు కానీ పెళ్ళి కూతురు కానీ నలుగులు పెడతా ఉంటారు. వాళ్ళకి ఏ విధంగా పెడతారంటే 5 నలుగులు, 9 నలుగులు అని ఆ విధంగా పెడతారు. అన్న ఇది ఎన్నో నలుగు అన్న నీకు?
మూడు.
మూడోదా? సో అయితే మా ఆవిడదంటే 3 నలుగు. ఇంకా మిగతాయి రేపు వేస్తారు. రేపు ఉంటారు కదా, చాలా మంది ఉంటారు. అలాగా పెళ్ళికి ముందు కూడా ఒకటి వేస్తారు, పెళ్లి నలుగు అని చెప్పి. అది పెళ్ళింటి కాడ పెళ్లి కూతురు మన ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని ఇద్దరిని ఒకసారి కూర్చోబెట్టి ఈ విధంగా పెద్దలందరూ వచ్చేసి, అదే ముత్తైదులు అందరూ వచ్చేసి మా వాడిని దీవించి నిన్నే నూరేళ్ళు పిల్ల పాపలతోటి వర్ధిల్లు అన్నట్టు దీవిస్తారు. సో అయితే మా వాడికి కూడా అంటే ఇది బదులు లెక్కండి. అంటే నాకు నా పెళ్ళి అప్పుడు వీళ్ళ అమ్మగారు అక్కడ మా చిన్నమ్మలు అందరూ పెట్టారు. నాకు చిన్నమ్మ అయిద్దండి. అయితే మా చిన్నమ్మలందరూ నాకు నలుగు పెట్టారు. సో ఆ విధంగానే మా వాడికి కూడా నలుగు పెట్టాలని చెప్పి మా అమ్మగారు అయితే ఒక వారం పెట్టి చెప్పి మా చిన్నమ్మతో మాట్లాడి సరే అని చెప్పి వీళ్ళకి అంటే రోజు మార్చి రోజు ఒకళ్ళు ఒకళ్ళు నేను పెడతాను నేను పెడతాను ఒప్పుకుంటారు. సో ఆ విధంగానే మా అమ్మగారు కూడా ఒక వారం అయితే ఒప్పుకున్నారు. ఆ విధంగానే ఈరోజు మా వాడికి నలుగు టైం వచ్చేసింది. సో మా వాడిని కూడా తీసుకొచ్చేసాం. ఇంకో కొద్దిసేపట్లో మొదలైద్ది. చూపిస్తాను ఏ విధంగా చేస్తారు, ఎట్లా చేస్తారని. ఓకేనా, చూస్తానండి. వీడియో చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఈ పల్లెటూరు వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మన వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. బాయ్. చింతలు కలుపుతున్నారండి, అదేవిధంగా పసుపు కూడా కలుపుతున్నారు. ఎందుకంటే ఆ పసుపుని మా వాడికి అప్లై చేయాలి, మొహానికి, చేతులకి, కాళ్ళకి పూయాలి. అందుకని చెప్పి పసుపు అలాగే తలంబ్రాలు కూడా కలుపుతున్నారు. పసుపు వేసి బియ్యంలో ఇది అంటారా తలంబ్రాలు, నేను తాలింపు అంటాను, నేను తలంబ్రాలు చెప్ప అక్షింతలు.
అచ్చింతలు అచ్చింతలు అచ్చింతలు
అదే
మన ఇల్లు ఇటున్నప్పుడు
కాలే
అటగా తూర్పు దిక్కులేనా?
తూర్పు మళ్ళీ కూర్చోవాలి,
ఎటున్నా కానీ తూర్పుకెళ్ళి కూర్చోవాలా?
ఇటే మళ్ళీ కూర్చునేది.
అరే ఇరుకైపోయినట్టు అయిపోయింది
కుడి పక్క కూర్చోవాలి.
ఇటు కూర్చోబెట్టినట్టు పెట్టరా.
కనుక్కున్నట్టు పైన కొద్దిగా ఈ బండ్ల మీద ముగ్గేసి వాళ్ళమేగా. చేసుకో.
అలా
అత్తయ్య పిల్ల.
అదే ఊరలు కట్టరు తప్పే చేసుకో.
పట్టుకో. ఏమి కాదు పసుపు పట్టుకో.
ఆపే ఎందుకు ఉండిద్ది?
కానమ్ము ఎన్ని ఎరగ ఏంది మా వాడు
పాటలు పాడండి నాకైనా. రండి
పాడు పాడు.
నల్లకే మెరుపు తీగ.
రండి.
నీకు తెలీదా?
చదువు చెప్పు.
ఆహా, నాది నాది అని చెప్పిన నకిలీస్ తెలుసు
ఇదిగో అత్తకు చూపారు నోటికెళ్ళి.
కావాలమ్మా.
నాకెప్పుడు చేస్తారా
ఎవరు?
మీ ఇద్దరు ఏం తినాలని జుర్రు జుర్రు పాటలు పాడుతున్నారు పిల్లలు.
అబ్బో వీళ్ళు పెద్దలు తెగ పాటలు పాడతారు వీళ్ళు.
అలాగే
పాడండి.
ఆ విధంగా మొహానికి, కాళ్ళకి, చేతులకి శుభ్రంగా పూసిన తర్వాత అక్షింతలు వేయాలి.
నీ అట్టే
ఈ విధంగా ఒక ఐదుగురా మీరు?
మరి ఎట్లా చేస్తున్నా?
ఐదుగురు వచ్చారా?
చెప్పు.
ఐదుగురు ముత్తైదులు వచ్చి అక్షింతలు వేసి దీవించాలి.
తల్లి తల్లి.
ఎప్పుడో ఏడు మర్చిపోయినా.
అదే. నేను పట్టుకుంటుంది.
ఎటు పాడండి.
పాడండి పాడండి.
సర్లమ్మ.
చూడు,
పట్టుకుంటా
మగపిల్ల బట్టాలయ్యా, మగపిల్ల బట్టాలయ్యా.
ఆడపిల్ల అయితే ఏమి
మేము రాత్రి అన్నాం, వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు.
వాళ్ళిద్దరు వద్దునా?
అట్ట ఇద్దరిద్దరు దీవించాలా?
అంటే నలుగురురా, వాళ్ళిద్దరు ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు.
అదే అదే.
అందరూ మనవరాలు కాదు.
ఎందుకు ఊరుకోం పాపము. అది
మామిడికి ఎవడు ఒకటిలే.
నలుగురు రత్తా చేత అయిపోయి ఐదుగురు సరిపోతారు.
కూర్చో సరే, కూర్చో కూర్చో.
కూర్చో.
ఏమో కూర్చో, నీకు పోతా నీళ్ళు.
ఏ
అది వాళ్ళ నలుగురు, వీళ్ళు నలుగురు, నలుగురు నలుగురే.
నాకు అర్థం తెలియదుమా.
ఈ విధంగా మొత్తం ఐదుగురు వచ్చేసి దీవించాలి.
రా.
రే ఎవడు
మామూలుగా బావ
నా అమ్మమ్మ పాడుతుంది.
వాడేంది మైక్ నాకు అర్థంగా.
దగ్గర పెట్టా, వాయిస్ వినపడింది.
పాడు పాడు, ఎందుకో సిగ్గు, పాడు.
పాడు.
బామాలందరగడే బంతి పువ్వులు తెచ్చి సంతోషము జడన.
అందుకో నువ్వు వాడా, ఇద్దరు కలిసి పాడండి.
ఇంకా రాదు నాకు.
రాదంటే అట్ట పాడాలైతే
ఇంకోటి పాడు నువ్వు రాంగా వదిన పాడు
నువ్వెన్ని పాడినావు మా? రెండు పాడినావా?
పాడమే.
పాడు పాడు. ఈ మనిషి బాగా పాడు దుంకా.
లేదమ్మా, రెండు.
పాడు పాడు, నువ్వు ఒక పాడు వదులు.
ఇంకోటి పాడు, నాలుగు.
వాయిస్ బాగుంది బాగుంది.
దిగుదామా తాలాడుదామా
నాకు లోటే
ఏరా పసుపు
దిగుదామా తాలాడుదామా సిక్కడా చెట్టు కింద
లేదమ్మా.
ఏయ్ అరవకండి.
బొమ్మ బొమ్మ కాయ దాస బొట్టం పేనాడేమో బొమ్మ కాయ దాసు బొట్టంపే నాడేమో సానా సానములోన సానాలే చేద్దాము.
బుయ్యాల అటు బుయ్యాలే.
చిక్కుడు చెట్టు కింద సీతారే బొమ్ముంది. అరే, మీ ఆడవాళ్ళ పేరు ఏం పేర్రా?
ఏం పేర్రా?
లావణ్య.
లావణ్య అంట.
లావణ్య.
సానా సానములోన సానాలే చేద్దాము. చిక్కుడు చెట్టు కింద సీతారే బొమ్ముంది. ఇసురమ్మ
ఏయ్.
కృష్ణుడ నిలసి ఉన్నాడే. పొద్దుబోయనే నువ్వేల పోతివే బమా, పొద్దుబోయి పనస పూలుంటే కొయ్యబోతివే. అలుపు సాటున ఆదరణలెవ్వరే బమా, అలసి తలసి చిన్న కృష్ణుడు నిలసి ఉన్నాడే.
ఇంకేం పడే పాడు మరి.
మూడు నాలుగు అయినాయి.
నువ్వు వదిలేస్తాక నువ్వు పాడు, నువ్వు కూడా ఒక పాట.
రాత్రి కాడ ఎవరొచ్చేరమ్మా? దేవేంద్రుడు మా తల్లి, దేవి మా తండ్రి, ఐవజీరాములకే అడగొచ్చేరమ్మా. సీతారే మేడల్లా సీతున్నదంట, అంతకన్నా సక్కని వాడు ఐవజీరములు. కలమీన కాలేసి కాంతను పెళ్ళడే, ఎలుమీన ఏలేసి అమసను పెళ్ళడే. ఎన్నాడ రానాడ అన్న చెడే ఏమేమి కూరలు వదిన సెలి. వండేదే వంకాయ, పిండేదే రస్మా, గొల్లింటి ఎచ్చాలు కొమటింటి ఉయ్య.
బాగా నేర్చుకుంది పాటలు.
ఏ పాటలు చెప్పలేండి, నలుగు పాటలు అంటారు.
నలుగు పాటలు అయ్యే. ఎచ్చాలు గొల్లింటి పెరుగు. బాగుండేది నా పాటలు ఎప్పుడు
ఈ పాటలు అసలు ఎప్పుడు వెళ్ళలేదా?
వెనకటి పాటలు అయ్యి.
ఒకసారి పండగాయే. పుణ్యకారి తల్లిదండ్రులు రారు కదా, పాపగారే అత్తమ్మ.
అందుకో వదినా, నువ్వు అందుకో పాట.
రాదు రాదంటే అట్ట నువ్వు కూడా పాడతావుగా.
ఇంటి మీద సౌకర్యాలు కోడి కూసే ఎంత రాత్రి కాడ ఎవరొచ్చారమ్మా.
ఓయ్
ఇంక ఇప్పుడు ఏందమ్మా నాలుగు ఐదు ఒకటి పాడరా.
పాప అత్త కూడా గొంతు పోయింది,
అసలు పాడే నువ్వు పాడు.
ఇంక మరి
అత్త కూడా గొంతు పోయింది పాప.
అయితే ఇంకా ఆరు పాడకూడదు.
ఐదు అయినాయా?
ఆరు బాగూడదు.
ఐదు అయినాయా?
పిల్లలు రెండు.
మా వాడి పెళ్ళి అయితే అదే చూపించాం కదా, మా వాడు పెళ్ళి కొడుకు అని, వాడి పెళ్ళి రేపే అండి, అందుకని చెప్పి పాటలు పెట్టారు, వినపడుతుంది కదా. సో అయితే మా వాడికి చేయాల్సిన అన్నీ చేసేసారు. ప్రస్తుతానికి వాళ్ళు నలుగు పెట్టే సంబంధించినవి నలుగు సంబంధించి చేయించారు. తర్వాత అయితే మా వాడికి భోజనానికి ఇన్వైట్ చేస్తా. అన్నా అన్నా అయితే సనా దాని ఉందిరా. అయితే మా వాడికి భోజనం కూడా మనమే అరేంజ్ చేసాం, అది పద్ధతి. ఇది కూర్చోను, అది ఒక లెక్క. ఒకటి తీసుకురామ్మా, మమ్మీ గారు అయితే తీసుకొస్తున్నారు. ఓకే, ఈ టైంలో అయితే మా వాడు పెళ్ళికి ముందు అయితే నాన్ వెజ్ అయితే ఎలా ఉండదు, ఓన్లీ వెజ్ అండి. సో వెజ్ అయితే మా అమ్మ అయితే దోసకాయ పప్పు చేసింది.
ఇదో బాబాయ్ చేసుకో.
చూసారా, దోసకాయ పప్పు విత్ వైట్ రైస్. అన్న పనుమ పచ్చడి ఉందా?
నెయ్యి కూడా వాడికి
పనుమ పచ్చడి ఉందా?
నెయ్యి వేసి పని మీద పచ్చడి.
పనుమ పచ్చడి ఉందా అన్న? దోసకాయ పప్పు టేస్ట్ చూసి చెప్పు.
రేపు ఈ టైం దాని వాన లేకుంటే బాగుంటుంది బాబాయ్.
పనుమ పచ్చడి నుంచి జరుగుతున్నంత ఒక ఎత్తు అయితే ఇప్పుడైతే ఒక ఎత్తు అండి. ఇప్పుడు ఏంటంటే బుజ్జేమో పొద్దుంచి చాలా ఎనర్జెటిక్గా ఎనర్జీ తోటి అక్కడ అన్ని పనులు చేసి మా చిన్నమ్మ ఇంటికాడ చివరికి ఇక్కడికి వచ్చిన తర్వాత చివరికి ఇంటికి వచ్చేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయిందండి. అక్కడ చికెన్ తోటి అంటే చికెన్ ఫ్రై ఇవన్నీ తినడం వల్ల కొంచెం ఫుడ్ పాయిజన్ అయ్యి వచ్చిన కాంచి కక్కుకోవడం అయిపోయింది. ఏదో ఇప్పుడు దగ్గర దగ్గర గంట పెట్టి కక్కుకుంటే అయిపోతుందండి, తిన్నదంతా పొద్దు నుంచి అంతా కక్కుకోవడమే. సో అందుకని చెప్పి ఒక కిన్లీ సోడా ఒకటి తెచ్చాను. అది ఎందుకంటే దాంతో ఫేస్ వాష్ చేసి కొంచెం రిలీఫ్కి వచ్చింది. తర్వాత కొంచెం తాగితే కడుపులో ఏదైనా ఉంటే తిప్పేసినట్టు వామిటింగ్లో వెళ్ళిపోయింది. సో ఆ విధంగా అయితే తెచ్చాను. కుదిరితే కొన్ని ఇప్పుడు కొంచెం ఎనర్జీ కోసం కొన్ని పాలు వేడి చేసి ఇవ్వాలి. ఎంత జరిగి పొద్దుంచి అంత హ్యాపీగా ఉండి ఇప్పుడు ఇంతగా సాడ్నెస్ ఏంటంటే ఈ అమ్మాయి ఇట్లా సఫర్ అవ్వడం వల్ల నేను చూడలేకపోతున్నాను అసలుకి. నాకు మైండ్ పనిచేయదు ఈ విధంగా ఈ అమ్మాయి ఉంటే మాత్రం, కానీ తప్పదు. ఎందుకంటే మనమే నమ్మకంతో అందరినీ కన్న వాళ్ళని అయిన వాళ్ళని అందరూ వదిలిపెట్టి నా మీద నమ్మకంతో వచ్చింది కాబట్టి ఏ బాధ లేకుండా చూసుకోవాలి. సో ఈ టైంలో ఇట్టే ఉంటుందని మంచి చెప్పుకుంటూ అట్లా ముందుకు సాగిపోతూ ఉంటేనే సంసారం అనేది బాగా జరిగిద్ది. సో అయితే అదండి, ఇంకా వీడియో అయితే చూస్తానండి. పాపం తొందరగా రికవర్ అవ్వాలి అని కోరుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా బాధ ఉంది ఫస్ట్ అమ్మాయికి ఎట్టతుంది.